గారి నాయకత్వం, ఆర్. కృష్ణ గారి నాయకత్వం, రాజ్ కుమార్ గారి నాయకత్వం. జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. ఆర్. కృష్ణ గారి నాయకత్వం, ఆర్. కృష్ణ గారి నాయకత్వం.
గౌరవనీయులు ఆర్. కృష్ణయ్య గారి జన్మదిన సందర్భంగా ముందుగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు వార్డ్ నంబర్ ఇరవై ఐదులో అంగన్వాడీ పిల్లలకు ఆయన జన్మదిన తరపున శుభాకాంక్షలు అందరూ తెలుపుతూ వాళ్లకు.
బీసీల ముద్దు బిడ్డ, గత యాభై సంవత్సరాల నుంచి పోరాడుతున్న వ్యక్తి, పెద్దలు, జాతీయ అధ్యక్షులు, మరి పార్లమెంట్ సభ్యులైన ఆర్. కృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి మా రాజ్ కుమార్ గారి బీసీ కన్వీనర్ అయిన కందుకూరు రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి ఆయన జన్మదిన వేడుకలు ఉదయం నుంచి కేక్ కటింగ్ కానీ, స్వీట్లు పిల్లలకు పంచడం కానీ, దాంతో పాటు ఈరోజు ఇందిరానగర్లో అంగన్వాడీ కేంద్రంలో మరి విద్యార్థులకు మరి బ్యాగులు, స్లేట్లు ఇవ్వడం జరుగుతుంది. దానికి హర్షిస్తున్నా. మరి ఇటు కార్యక్రమానికి పెద్దలు రిటైర్ ఎస్ఐ గారు సాయిబన్న గారు, మరి అలాగే ఈ వార్డు మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ గారు, మా జిల్లా నాయకులు వెంకటేష్ గారు, మరి బషీరాబాద్ మండల్ నరేందర్ గారు, తాండూరు మండల్ బసంత్ గారు, అనేక బస్సు గారు, మా బీసీ సభ్యులు ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇలాంటి కార్యక్రమాలు అనేక రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. ముందు ముందు కూడా బీసీల గురించి మేము ఎల్లప్పుడూ పోరాడతామని, ముందుంటామని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆర్. కృష్ణయ్య గారు ఇంకా ఆయన ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతో కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నలభై రెండు శాతం రావాలని చెప్పేసి ఈరోజు ఉద్యమాలు చేస్తున్నాం. తప్పకుండా బీసీలకు న్యాయం జరుగుతుంది. బీసీ నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా మీరు అంతా ఉద్యమం చేపట్టాలి. బీసీలకు న్యాయం జరిగే విధంగా మరి ఆర్. కృష్ణ జన్మ సందర్భంగా మరి మా వాళ్ళు అంగన్వాడీ పిల్లలకి ఈరోజు ప్లేట్లు పలకలు పంచడం చాలా సంతోషంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, గత ఐదున్నర దశాబ్దాలుగా నిరంతరం బీసీల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆర్. కృష్ణయ్య గారి పుట్టినరోజు సందర్భంగా తాండూరు ప్రాంతంలో వారి జన్మదినాన్ని పుట్టినరోజున ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. తాండూరు నియోజకవర్గ బీసీ సంఘం ఆధ్వర్యంలో ముఖ్యంగా వార్డ్ నంబర్ ఇరవై ఐదులో వారి పుట్టినరోజు సందర్భంగా బీసీ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ పేద విద్యార్థులకు బ్యాగ్స్, మరి స్లేట్స్, బల్పాలు, మరి వాళ్ళకి బిస్కెట్స్ ఇవన్నీ కూడా పంచాలని చెప్పి నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు రిటైర్డ్ ఎస్ఐ సాయప్ప గారికి, అలాగే ఈ వార్డ్ మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ గారికి, రాష్ట్ర బీసీ నాయకులు సయ్యద్ శుకూర్ గారికి, జిల్లా బీసీ నాయకులు గడ్డం వెంకటేష్ గారికి, మహిళా సంఘం ప్రతినిధులు నర్సమ్మ గారికి, మంజుల గారికి, మరి సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బషీర్ గారికి, మరి బషీరాబాద్ తాండూర్ మండలాల అధ్యక్షులు బసంత్ కుమార్ గారికి, నరేందర్ గారికి, బీసీ యువ నాయకులు పిల్లల రమేష్ గారికి, పరమేష్ గారికి, మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ ఏదైతే టీచర్లు ఉన్నారో వారికి, మరి విద్యార్థులకు అందరికి కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మీకు అందరికి కూడా మరి ఆర్. కృష్ణయ్య అంటే ఆయన బీసీలకు ఆరాధ్య దైవం. ఆయన పుట్టినరోజు వేడుకలను ఇక్కడ నుండి మేము అందరం కూడా ప్రతి ఏడాది హైదరాబాదు వెళ్తూ మరి ఎంతో ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. కానీ ఈ ఏడాది ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులను ఏదో చేయూతను అందించాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ బ్యాగులు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నిజంగా కూడా తాండూరులో మరి గత దశాబ్దాల పాటు మరి శుకూర్ గాని, వెంకటేష్ గాని, మరి ఇతరత్ర నాయకుల నేతృత్వంలో, మరి మహిళా సంఘం నేతృత్వంలో, యువ సంఘం నేతృత్వంలో మరి అనేక సందర్భాల్లో బీసీల హక్కుల కోసమై నిరంతరంగా పోరాడుతున్నటువంటి బలమైన సంఘం ఏదైనా ఉందంటే ఆర్. కృష్ణ నేతృత్వంలో కేవలం తాండూరులో బీసీ సంఘం అని చెప్పేసి తాండూరు. మరి రాబోయే రోజుల్లో కూడా ఏదున్నా మన మిత్రులు ప్రభాకర్ గౌడ్ గారు కూడా మరి గత ఎన్ని సందర్భంలో ఎన్ని కార్యక్రమాలను కూడా బీసీల కోసం తీసుకుంటే ఆయన నిస్వార్థంగా మరి పార్టీలను కూడా పక్కకు పెట్టి మాకు తోడుగా ఉంటూ మాకు సపోర్ట్ చేస్తున్నందుకు వారికి కూడా ఈ రోజు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో పట్ల కూడా విద్యార్థుల సమస్యలనే కాదు, చట్టసభల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశమై కూడా ఈరోజు కీలకంగా మారిన సందర్భంలో ఆ ఉద్యమంలో కూడా మేము కీలకంగా పాల్పంచుకుంటా ఉన్నాం. మరి అంతేకాదు, హైదరాబాద్ లో ఆర్. కృష్ణన్న గారు ఏ పిలిపించినా మరి హైదరాబాద్ లో కాదు ఢిల్లీ వరకు కూడా మేమంతా వెళ్ళి వారికి మద్దతుగా నిలుస్తూ మన బీసీల కోసం, బహుజనుల కోసం, మరి ఎస్సీ ఎస్టీ మైనారిటీల కోసం పోరాడుతున్నటువంటి మహోన్నత వ్యక్తి ఆర్. కృష్ణయ్య కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా అండగా ఉంటున్నాం. వారి ఏ కార్యక్రమం తీసుకున్నా వారికి రాబోయే రోజుల్లో కూడా అండగా ఉంటామని చెప్పేసి ఈ తాండూరు వేదిక ద్వారా మేము తెలియజేసుకుంటూ వారికి ఇంకా భగవంతుడు పూర్తి ఐరారోగ్యాలు కల్పించాలని చెప్పేసి మరి ఏదైతే చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లకు కోసం పోరాడుతున్నాడో మళ్ళీ వచ్చే ఏడాది ఆయన పుట్టినరోజు సందర్భంగా కల నెరవేరాలని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.